పద్దెనిమిది సంవత్సరాల నిరీక్షణకు తెరపడింది. ఎట్టకేలకైతే రాయల్ ఛాలెంజ్ బెంగళూరు అయితే ఐపీఎల్ టైటిల్ని అయితే విన్ అయింది. మనం చూసుకోవచ్చు, గత పద్దెనిమిది సంవత్సరాలుగా అయితే బెంగళూరు రాయల్ ఛాలెంజ్ RCB అయితే టైటిల్ కొట్టలేదు. గతంలో మూడు సార్లు ఫైనల్ చేరుకున్నప్పటికీ కూడా టైటిల్ త్రుటిలో కోల్పోయింది. కానీ తాజాగా నాలుగోసారి ఫైనల్ చేరిన RCB అయితే ఎట్టకేలకైతే టైటిల్ సాధించింది. దీంతో బెంగళూరు కర్ణాటక వాసులు అయితే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పద్దెనిమిది సంవత్సరాల నిరీక్షణ తర్వాత సాధించిన విజయం మామూలు విజయం కాదని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, లాస్ట్ ఓవర్లో అయితే ఒక్కొక్క బంతికి అయితే విరాట్ కోహ్లీ ఎక్స్ప్రెషన్ చూసినట్లయితే అతని కంటి నుంచి అయితే ఆనంద బాష్పాలు కావచ్చు, ఒక మనం చూడొచ్చు ప్రతి బంతికి కూడా ఒక ఎక్స్ప్రెషన్ భావోద్వేగానికి గురైనట్టయితే మనకు స్పష్టంగా కనిపించింది. ఈ క్రమంలోనే మ్యాచ్ తర్వాత హెడన్ కోహ్లీని కొన్ని ప్రశ్నలు కూడా అడిగారు. కోహ్లీ సమాధానం చెప్తూ కూడా బెంగళూరు నా సోల్ అని చెప్పేసి కూడా ఒక భావోద్వేగంగా మాట్లాడిన సందర్భం కూడా మనం చూసాం. ఈ నేపథ్యంలోనే బెంగళూరులో ఈరోజు RCB అయితే victory parade నిర్వహించనుంది. మధ్యాహ్నం మూడు గంటలకైతే కర్ణాటక విధానసభ నుంచి ఈ victory parade ప్రారంభం కానుంది. చిన్నస్వామి స్టేడియం వరకు కూడా victory parade కొనసాగనుంది. సో విక్టరీ పరేడ్లో అయితే భారీగా ప్రేక్షకులు కావచ్చు, అభిమానులు కావచ్చు పాల్గొనే అవకాశం అయితే ఉన్నట్లు మనకు తెలుస్తుంది. మనం చూసుకోవచ్చు, పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా కోహ్లీ RCB టీంలో ఉన్నారు. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఒక్కసారి కూడా RCB టైటిల్ గెలవలేదు. దీంతో ఈసారి టైటిల్ గెలవాలని చాలా మంది కూడా ఆకాంక్షించారు. మనం దీనిపై కూడా పబ్లిక్ ఒపీనియన్ కూడా తీసుకున్నాం. చాలా మంది కూడా RCB గెలుస్తుందని చెప్పారు. నిన్న జరిగిన మ్యాచ్లో అయితే RCB ఆరు పరుగుల తేడాతో విజయం సాధించింది. మనం చూసుకున్నట్లయితే అహ్మదాబాద్ వేదికగా నరేంద్ర మోడీ స్టేడియంలో జరిగిన మ్యాచ్లో అయితే మొదట టాస్ గెలిచిన పంజాబ్ కింగ్స్ అయితే బౌలింగ్ ఎంచుకుంది. మొదట బ్యాటింగ్ చేసిన RCB ఇరవై ఓవర్లలో నూట తొంభై పరుగులు చేసింది. కోహ్లీ నలభై మూడు పరుగులతో అయితే అత్యధిక స్కోరర్గా నిలవగా మిగతా వాళ్ళంతా మామూలు స్కోర్లు చేశారు. అయినప్పటికీ కూడా నూట తొంభై ఒక్క పరుగుల లక్ష్య ఛేదనలో బరిలోకి దిగిన మన పంజాబ్ కింగ్స్ అయితే మొదటగా దాటిగా ఆడింది. ఆ తర్వాత కృణాల్ పాండ్యా ఎప్పుడైతే బౌలింగ్కి వచ్చాడో అప్పటి నుంచి అయితే ఆ పంజాబ్ కింగ్స్ అయితే వాళ్ళు వికెట్లు ఇచ్చుకుంటూ వస్తున్నారు. ముఖ్యంగా శ్రేయస్ అయ్యర్ ఒక్క పరుగు అవుట్ అవడంతో అయితే పంజాబ్ నీళ్లు వదులుకుంది. కానీ చివరిలో అయితే శశాంక్ సింగ్ తన శాయశక్తిలా కృషి చేశాడు. దాదాపు ఆరు లాకర్ ఓవర్ వరకు తీసుకొచ్చారు. కేవలం ఆరు పరుగుల తేడాతో అయితే పంజాబ్ కింగ్స్ ఓడిపోయింది. ఏదేమైనప్పటికీ కూడా పద్దెనిమిది సంవత్సరాల నిరీక్షణకైతే తెరపడింది. అటు పంజాబ్ కింగ్స్ కూడా ఇప్పటి వరకు ఒక్కసారి కూడా టైటిల్ గెలవలేదు. ఇది రెండోసారి ఫైనల్కి రావడం పంజాబ్ కింగ్స్. గతంలో రెండు వేల పద్నాలుగులో ఫైనల్కి వచ్చినప్పటికీ కూడా కప్ కొట్టలేదు. ఈసారి కూడా కప్ కొట్టలేదు. దీంతో అయితే పంజాబ్ ఆ కింగ్స్ అభిమానులు అయితే చాలా ఆవేదనలో ఉన్నారు. ఏదేమైనా కూడా రీఫ్రెష్ అంటే రీఫ్రెష్ అయ్యి మరో సీజన్లో అయితే మంచి పర్ఫార్మెన్స్తో పంజాబ్ కింగ్స్ ఆటగాళ్ళు రావాలని చెప్పేసి కూడా వారు కోరుకుంటున్నారు.
Subscribe to One India and never miss an update.